Welcome to my channel ఇంటి వంట హరుచి. ఈరోజు ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా సింపుల్ వేలో టేస్టీగా ఎక్కువ ప్రాసెస్ లేకుండా మైల్డ్ స్పైసెస్తో fry peace biryani ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా 1 కేజీ చిట్టి ముత్యాల బియ్యాన్ని తీసుకుంటున్నాను నేను ఇక్కడ. బాగా వాష్ చేసేసుకొని ఒక గంట పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు 1 కేజీ దాకా చికెన్ తీసుకొని 3-4 సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకొని ఒక చెంచా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు తీసుకొని నీళ్ళన్నీ ఇనికిపోయేదాకా బాగా ఉడకపెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పోసుకొని ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం గ్యాస్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని సన్నగా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఆనియన్స్ని ఎర్రగా ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఒక 6 పచ్చిమిర్చిని వేసి అవి కూడా పక్కకు తీసుకున్న తర్వాత దాంట్లోనే టేబుల్ స్పూన్ల అల్లం పేస్ట్ వేసి ఎర్రగా ఫ్రై చేసుకోవాలి.
2
ఇప్పుడు ముందుగానే ఉడికించుకొని పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా వేసి బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత లో ఉన్నప్పుడు చికెన్ని మరీ బాగా మార్చేయకుండా నార్మల్గా ఒక 60% దాకా ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఈ స్టేజ్
ముందు మనం చికెన్ ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను.
చికెన్
చికెన్ అంతా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ మసాలా, గుప్పెడు కొత్తిమీర తీసుకొని బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్లోనే మగ్గించుకోవాలి. చికెన్ అడగంటకుండా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు బిర్యానీ రైస్ కోసం మరొక గిన్నె తీసుకొని ఆయిల్ వేసేసుకొని సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయల్ని వేసి ఎర్రగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాంట్లో హోల్ గరం మసాలా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత బిర్యానీ ఆకులు ఒక 4 వేసేసుకొని కొద్దిగా గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత పావు కప్పు పెరుగు వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత చికెన్ ఉడికించుకున్న స్టాక్ని నేను కొద్దిగా వేసాను, ఎందుకంటే రుచి ఇంకా పెరుగుతుంది. తర్వాత 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ చొప్పున ఇక్కడ నేను 4 గ్లాసుల వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని రైస్ ఒక 70% ఉడికేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. రైస్ 70% ఉడికిన తర్వాత ఒక లేయర్ తీసేసుకొని పక్కకి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని లేయర్గా పరిచేసుకోవాలన్నమాట. అలా చికెన్ని మంచిగా పరిచేసుకున్న తర్వాత పక్కకు తీసుకున్న రైస్ని ఆ చికెన్ మీద వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అలా చికెన్ రైస్ పరిచేసుకున్న తర్వాత పైనుంచి ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్ని పరుచుకొని పైనుంచి క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి అరిటాకు పెట్టేసుకొని దమ్ పెట్టుకోవాలి.
అలా చూపిస్తున్న విధంగా అరిటాకు ఏమాత్రం కూడా గ్యాప్ లేకుండా మొత్తం గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక మూత పెట్టి 2 నిమిషాల పాటు మంచిగా దమ్ పెట్టేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఎక్కువ కష్టం లేకుండా చాలా రుచితో ఈ ఫ్రై పీస్ బిర్యానీని ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు దమ్ బిర్యానీయే కాకుండా ఇలా అప్పుడప్పుడు fry peace biryani కూడా ఈజీగా చేసేసుకొని అప్పటికప్పుడు తినేసేయచ్చు. దమ్ బిర్యానీకి లాగా చికెన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టడం అదంతా ఏం ఉండదండి. ఫ్రై పీస్ బిర్యానీకి ఈజీగా చేసేయచ్చు. రెస్టారెంట్స్ నుంచి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఫ్రై పీస్ బిర్యానీస్ తెచ్చుకోకుండా ఇలా ఇంట్లోనే సింపుల్ ప్రాసెస్తో ఈజీగా చేసేసుకోండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేయొచ్చండి ఈ fry peace biryani. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి బిర్యానీ కనుక రాకపోతే ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇంటి వంట ఆహారుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఒక లైక్ కూడా.